హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది మా wedding anniversary రోజు వ్లాగ్ అండి. మా wedding anniversary బ్లెస్ చేయండి అని కమ్యూనిటీలో పోస్ట్ పెట్టాను కదండి. చాలామంది కామెంట్స్ పెట్టారు. అలాగే పెళ్లి పుస్తకం వీడియో కింద కూడా చాలామంది విష్ చేశారండి. విష్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. ఈ wedding anniversary మీతో కలిసి ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ ఇయర్ అయితే పెద్దగా సెలబ్రేషన్స్ ఏవీ లేవండి. మీ అందరికీ తెలుసు కదా, మావయ్య గారు చనిపోయారు. సో అందుకని ఈ ఇయర్ మా ఇంట్లో సెలబ్రేషన్స్ ఏవి కూడా పెద్దగా లేవు. అండ్ ఎవ్రీ ఇయర్ కూడా ఇలా సింపుల్గానే సెలబ్రేట్ చేసుకుంటామండి. మరి ఈ గ్రాండ్ సెలబ్రేషన్స్ అయితే ఏవి ఉండవు. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి.
ఈరోజు మండే కదండి. సాహితీ సాత్విక్ ఇద్దరూ రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు టైం సెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా బయట క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందండి. మార్నింగ్ మార్నింగే మబ్బు పట్టేసి వెదర్ చాలా కూల్గా ఉంది. టూ త్రీ డేస్ నుంచి కూడా ఇక్కడ వర్షాలు బాగా పడుతున్నాయి. సండే అయితే ఫుల్ వర్షం పడిందండి. ఆల్రెడీ సండే వ్లాగ్లో మీరు చూసారు కదా, మార్నింగ్ నుంచి నైట్ వరకు వర్షం పడుతూనే ఉంది. ఇంకా ఈ రోజు అయితే నేను కొంచెం ఎర్లీగానే నిద్రలేచానండి. పిల్లలకి ఏదైనా కొంచెం స్పెషల్ బ్రేక్ఫాస్ట్ చేసి పెడదాం బాక్స్లో అని కొంచెం ఎర్లీగానే నిద్రలేచాను. కానీ నేను అనుకున్న పనులు ఏవి అవ్వలేదన్నమాట. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి గారెలు వేద్దాము అని రాత్రి మినపప్పు నానబెట్టుకున్నానండి. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఈ పప్పు కడిగి గ్రైండర్లో వేద్దాం అనే టైంకి కరెంటు పోయింది. నేను టూ త్రీ వీడియోస్లో చెప్పాను కదండి, మేముండే ఏరియాలో ఎక్కువగా పవర్ కట్ ఉంటుంది. కొంచెం గాలి వేసినా వర్షం పడినా కరెంటు పోతుంది. మళ్ళీ ఎప్పుడు వస్తుందో కూడా తెలీదు. ముఖ్యంగా మార్నింగ్ టైంలో నాకు ఏదైనా మిక్సీతో పని ఉంది అనే టైంలోనే పని కట్టుకుని కరెంటు పోతుందండి. ఇంకా చేసేదేం లేక మినపప్పు పక్కన పెట్టేశాను, కరెంట్ వచ్చినప్పుడే మిక్సీలో వేద్దాము అని. సో కరెంట్ ఎప్పుడు వస్తుందో కూడా తెలీదు. ఇంక ఈరోజు మార్నింగ్ సేమియా పాయసం ప్రిపేర్ చేసి ఫస్ట్ దేవుని దగ్గర పెట్టి నమస్కారం చేసుకున్నాను. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఫ్రిడ్జ్లో కొంచెం ఇడ్లీ పిండి ఉందండి. పిల్లలకి ఆయనకి ఆ ఇడ్లీ పిండి అట్ల కింద వేసి ఇచ్చేసాను. పిల్లలకి బాక్స్లోకి మ్యాగీ చేసి పెట్టాను. ఇంక ఇక్కడ అర్జున్ బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నారండి. ఆయనకి ఏదో వర్క్ ఉందంట, ఆఫ్టర్నూన్ లంచ్కి ఇంటికి వచ్చేస్తాను అన్నారు. ఈరోజు ఆయన కోసం ఏదైనా స్పెషల్గా చేసి పెడదాము అంటే ఆయన ఈరోజు నాన్ వెజ్ తినరండి, మండే కదా. ఇంకా ఆయనకి బాగా ఇష్టమైనది చింతపండు పులిహోర అనమాట. అందుకని చింతపండు నానబెట్టుకున్నాను. ఇంక ఇక్కడ కరెంట్ వచ్చిందండి. మార్నింగ్ సెవెన్కి పోయింది, ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్ అవుతుంది. సో లెవెన్ ఓ క్లాక్కి కరెంట్ వచ్చిందనమాట. ఇంకా మళ్ళీ కరెంటు తీసేస్తే ప్రాబ్లం అవుతుంది అని ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేసి పెట్టుకున్న మినపప్పు అంతా కూడా గ్రైండర్లో వేసేస్తున్నాను.
గారెల పిండి కదండి, చాలా తొందరగానే అయిపోతుంది. మేము యూపీ వచ్చిన తర్వాత తీసుకున్న ఫస్ట్ వస్తువు ఏంటి అంటే ఇన్వర్టర్ అండి. ఈ ఇంట్లోకి రాగానే ఫస్ట్ మేము తీసుకున్నది టూ డేస్కే ఇన్వర్టర్ తీసుకున్నాం అనమాట. మేము యూపీ వచ్చిన టూ డేస్ పిల్లలతో చాలా ఇబ్బంది పడిపోయామండి. నైట్ టైంలో కూడా పవర్ కట్ ఉండేదన్నమాట. మాకు తెలియదు కదా ఇక్కడ ఎంత పవర్ కట్ ఉంటుంది అని. ఇంక వెంటనే వచ్చిన టూ డేస్కే ఇన్వర్టర్ అయితే తీసేసుకున్నాము. ఇంక ఇక్కడ గారెల పిండి రుబ్బి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఆఫ్టర్నూన్ టైంలో పిల్లలు హస్బెండ్ వేయమంటే కనుక గారెలు వేస్తాను, లేదంటే నైట్ డిన్నర్లోకి వేస్తాను. ఇంకెక్కడ నానబెట్టుకున్న చింతపండు నుంచి గుజ్జు సెపరేట్ చేస్తున్నానండి. ఈ విధంగా స్ట్రైనర్లో వేసేసి చింతపండు గుజ్జు అంతా కూడా ఈ విధంగా సెపరేట్ చేసుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ లేవగానే నేను అర్జున్ ఇద్దరం కూడా చాలా ఎమోషనల్ అయ్యామండి, చాలా బాధపడ్డాం. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ మార్నింగ్ లేవగానే ఫస్ట్ మా మావయ్య గారు ఫోన్ చేసి పెళ్లి రోజు శుభాకాంక్షలు రా కన్నమ్మ అని చెప్పేవారండి. సో ఆయన బాగా గుర్తొచ్చారనమాట ఈరోజు. ఆయన మాటలు అవన్నీ కూడా గుర్తొచ్చాయి. సో మార్నింగ్ లేవగానే చాలా బాధపడ్డాం. ఈరోజు కొంచెం బాధగా కొంచెం సంతోషంగా అలా గడిచిందనమాట. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే అదో ధైర్యం కదండి. వాళ్ళు ఏం చేసినా చేయకపోయినా ఇంట్లో ఉంటే అదో ధైర్యం, ఒక అండ ఉన్నట్టు ఉండేది. సో నాకు అటు లేరు ఇటు లేరు అని ఒక్కొక్కసారి ఇవన్నీ గుర్తొస్తే చాలా బాధగా అనిపిస్తుందండి. అంటే అటు డాడీ లేరు, ఇటు మావయ్య గారు కూడా లేరు అని. సో ఒక్కొక్కసారి చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాను. సో ఇప్పుడు నేను వాయిస్ ఇస్తున్నా కూడా నాకు చాలా ఏడుపు వచ్చేస్తుంది.
లైఫ్ ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కదండి, అన్నీ మనం అనుకున్నట్టు కూడా జరగవు. ఏం జరిగినా సరే మనం అక్కడే ఆగిపోకూడదు, ముందుకు వెళ్తూనే ఉండాలి. మామయ్య గారు నాన్నగారు లేరు అన్న లోటు తప్ప మా లైఫ్లో ఇంకే లోటు లేదండి. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. ఇంకిక్కడ పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చింతపండు గుజ్జు సెపరేట్ చేసుకున్న తర్వాత సో స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసి ఈ చింతపండు గుజ్జుని కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కొంతమంది పోపు వేసేసి ఆ పోపులోనే చింతపండు గుజ్జు కూడా వేసి ఉడికిస్తారండి. మా అత్తయ్య గారు అయితే అలాగే ప్రిపేర్ చేస్తారు. నాకేంటంటే కొంచెం ఆ పోపులు అవి తగులుతూ ఉంటే క్రిస్పీగా ఉంటే ఇష్టం అనమాట. అందుకని లాస్ట్లో పోపు వేస్తాను. ఈ చింతపండు గుజ్జు ఉడికించుకుంటున్నప్పుడు అందులో కొంచెం బెల్లం ముక్క వేస్తే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జుని ఈ విధంగా రైస్లో వేసి కలుపుకోవాలి. ఇందులోనే తగినంత సాల్ట్ కూడా మిక్స్ చేసుకోవాలి. పసుపు కూడా ఇందులోనే కావాలంటే మీరు మిక్స్ చేసేసుకోవచ్చండి. నేనైతే పోపులో మిక్స్ చేస్తాను. ఇంకా పులిహోర పోపు మీ అందరికీ తెలుసు కదండి. శనగపప్పు, ఆవాలు, వేరుశనగ గుళ్ళు, పచ్చిమిరపకాయలు,
అలాగే ఎండుమిరపకాయలు, ఎక్కువగా కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇందులోనే కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే అరుగుదలకి కూడా మంచిది. మా అత్తయ్య గారు అయితే ఆవ కూడా పెడతారండి. అంటే ఆవాలు ముందుగా నానబెట్టేసి వాటిని పేస్ట్ చేసేసి వేడివేడిగా ఉన్న రైస్లో కలిపేస్తారనమాట. కలిపేసిన తర్వాత పోపు పెడతారు. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అయితే అది కొంచెం వేడి చేస్తుందనమాట ఆవాలు వేస్తే. సో అందుకని నేనైతే ఆవాలు పేస్ట్ ఏమీ వేయలేదు, నేను డైరెక్ట్ పోపు అయితే వేసేసాను. పులిహోర ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ కర్డ్ రైస్ తాలింపు వేసుకుంటున్నానండి. రైస్లో కొద్దిగా పాలు అలాగే కొంచెం పెరుగు రెండు వేసి కలుపుకొని ఈ విధంగా తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు పులిహోర ప్రిపేర్ చేసినా సరే పక్కన ఈ విధంగా కర్డ్ రైస్ కూడా ప్రిపేర్ చేసుకుంటాను. పులిహోర కొంచెం వేడి చేస్తుంది కదండి, పక్కన ఈ విధంగా మనకి పెరుగన్నం కూడా ఉంటే చాలా బాగుంటుంది. సో ఈ పెరుగన్నం తాలింపు వేసుకున్న తర్వాత పైన ఈ విధంగా దానిమ్మ గింజలు వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంక ఇప్పుడు టైం వన్ ఓ క్లాక్ అయిందండి. అర్జున్ భోజనానికి వచ్చారు. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ కోసం వెయిటింగ్ అనమాట. వాళ్ళు ఎప్పుడు వస్తారా అని బాల్కనీలో నుంచి వెయిట్ చేస్తున్నారు. మా వారికి ఆ ఫోన్ ఎప్పుడు ఖాళీ ఉండదండి. ఆ ఫోన్ కాల్స్ వస్తూనే ఉంటాయి, ఆయన మాట్లాడుతూనే ఉంటారు. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చేసారు. వాళ్ళ డాడీ కనిపించారు కదండి, ఇంకా పరిగెట్టుకుంటూ వచ్చేస్తున్నారు అనమాట. ఎప్పుడు వాళ్ళ డాడీ ఆఫ్టర్నూన్ టైంలో లంచ్కి రారు కదా, ఇంక ఈరోజు ఇంటి దగ్గర ఉన్నారు కదా, వాళ్ళకి చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ టూ డేస్ నుంచి వర్షాలు కదండి, ఇంకా బట్టలు ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ వేసేసానండి. ఈ విధంగా గేట్ పైన, గ్రిల్ పైన ఎక్కడ పడితే అక్కడ వేసేసాను. ఇంట్లో ఎక్కడ చూసినా బట్టలే కనిపిస్తున్నాయి. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి రాగానే వాళ్ళ డాడీ రిసీవ్ చేసుకున్నారు కదండి, వాళ్ళకి ఎంత హ్యాపీగా ఉందో. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళిద్దరికీ స్నానం చేయించేసి ఇక్కడ భోజనాలు అయితే పెడుతున్నాను. ఈరోజు మా సింపుల్ లంచ్ అండి, పులిహోర, కర్డ్ రైస్, అలాగే సేమియా పాయసం కూడా. ఇంకెక్కడ నలుగురం కూర్చుని భోజనాలు చేస్తున్నాము. ఇంక ఇక్కడ నేను మా హస్బెండ్ కోసం ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే తీసుకున్నానండి. అమెజాన్లో బుక్ చేశాను అనమాట. టూ డేస్ ముందే వచ్చింది. మార్నింగే ఇద్దాం అనుకున్నాను, అయితే మార్నింగ్ కొంచెం హడావిడి అయిపోయింది కదండి, సో అందుకని ఇప్పుడైతే ఇచ్చాను. యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నా దగ్గర కూడా ఎంతో కొంత మనీ ఉంటున్నాయి కదండి. ఇంకా నేను సంపాదించిన డబ్బులతో నేనే ఆయనకి గిఫ్ట్ కొనిస్తున్నాను ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి. అంతకుముందు ఆయనకి గిఫ్ట్ ఇవ్వాలి అంటే గ్రీటింగ్ కార్డ్స్ కానీ లేదంటే స్క్రాప్ బుక్ కానీ ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చేదాన్ని అనమాట. స్క్రాప్ బుక్ ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయండి, నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను. టూ త్రీ డేస్ కష్టపడి కూర్చుని ప్రిపేర్ చేసేదాన్ని అనమాట వాటిని. సో అవి కూడా మా హస్బెండ్కి బాగా నచ్చేవి. ఇప్పుడైతే నా ఓన్ మనీతోనే ఆయనకి ప్రతి anniversary కి ఏదో ఒక గిఫ్ట్ ఈ విధంగా ఇస్తున్నాను అనమాట. సో నాకైతే చాలా హ్యాపీ అండి ఈ విధంగా ఆయన్ని సర్ప్రైజ్ చేయడం అంటే. ఇంకా ఆయనకి కూడా నేను ఇచ్చిన గిఫ్ట్ అయితే చాలా బాగా నచ్చింది. సో వాచ్ ఇచ్చాను అనమాట.
మా మ్యారేజ్ అయిన ఫస్ట్ ఇయర్ వాచ్ కొనిచ్చానండి ఆయనకి నేను ఫస్ట్ anniversary కి. ఆ వాచ్ ఆయన ఇప్పటికీ యూజ్ చేస్తున్నారనమాట. అది టైమెక్స్ టైమెక్స్ వాచ్, చాలా మంచి క్వాలిటీతో ఉందన్నమాట. ఇప్పటికీ అది వర్క్ చేస్తుందండి. ఆ వాచ్ ఆయన ఇంకా ఇప్పటికీ యూజ్ చేస్తున్నారు. మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత ఆయనకి మళ్ళీ ఒక వాచ్ అయితే గిఫ్ట్గా ఇచ్చాను. ఈ వాచ్ కూడా ఆయనకి చాలా బాగా నచ్చింది. ఇది అమెజాన్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో పడిందండి. కరెక్ట్ ప్రైస్ మర్చిపోయాను, టూ థౌజండ్ పైనే పడింది. సో క్వాలిటీ అయితే చాలా బాగుందండి, ఆయనకైతే బాగా నచ్చింది. అర్జున్ కూడా నాకు ఒక మంచి గిఫ్ట్ అయితే ఇచ్చారండి. ఆయన మార్నింగే ఇచ్చారు. ఏమి ఇచ్చారు అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి, చూపిస్తాను. ఇంక ఇక్కడ వాచ్ పెట్టుకున్నారు, చాలా బాగుందన్నమాట ఆయన హ్యాండ్కి. నాకు తీసుకుంటున్నప్పుడు కొంచెం భయం వేసిందండి, ఆయనకి అది సెట్ అవుతుందా లేదా అని. ఆయనకైతే బాగా నచ్చింది వాచ్, ఆయన హ్యాండ్కి కూడా చాలా బాగుంది. ఇంక ఇక్కడ ఇంటి దగ్గర అందరికీ వీడియో కాల్ చేసి మాట్లాడుతున్నాము. అందరూ ఫోన్లోనే ఆశీర్వదించేశారు. అత్తమ్మ అయితే కొంచెం ఎమోషనల్ అయ్యారండి మావయ్య గారు గుర్తొచ్చి. ఇంక ఇక్కడ శబరి అమ్మమ్మ హ్యాపీగా ఆశీర్వదించింది. కామెంట్స్లో ఎవరో అన్నారండి, శబరి అమ్మమ్మని మేము చాలా మిస్ అవుతున్నాము, ఆంధ్ర ఎప్పుడు వెళ్తారు అని. మీతో పాటు నేను కూడా శబరి అమ్మమ్మని చాలా మిస్ అవుతున్నానండి. ఆంధ్ర అక్టోబర్లో వెళ్తాము, ఇంకా అప్పుడే మీకు శబరి అమ్మమ్మ కనిపిస్తుంది. మేమైతే వీడియో కాల్స్లో మాట్లాడతాం కాబట్టి వీక్లీ వన్స్ మాకైతే శబరి అమ్మమ్మ కనిపిస్తుంది. ఇంకా మీరు వీడియోస్లోనే చూడాలి కాబట్టి నేను ఇంకా ఆంధ్ర వెళ్ళినప్పుడే మీరు శబరి అమ్మమ్మని చూడాలి. ఇంక ఇక్కడ అర్జున్, సాహితీ, సాత్విక్ ఇద్దరిని ట్యూషన్కి తీసుకువెళ్తున్నారండి. ఇది వాళ్ళకి లాస్ట్ డే ఆఫ్ ట్యూషన్ అనమాట. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి ఇంకా ట్యూషన్ మాన్పించేస్తున్నాను అని. ఇంకా మండేతో వన్ మంత్ అవుతుందన్నమాట వాళ్ళు ట్యూషన్లో జాయిన్ అయ్యి. సో అందుకని ఇంకా ఈరోజు తీసుకువెళ్ళి ఈ వన్ మంత్ ఫీజు ఇచ్చేసి వాళ్ళని తీసుకుని వచ్చేసారండి. ట్యూషన్ సరిగా చెప్పట్లేదు, నాకెందుకో టైం వేస్ట్ అనిపిస్తుంది. ఇంకా నేను చెప్తేనే వాళ్ళకి బాగా అర్థమవుతుంది అనిపించింది. అందుకని ట్యూషన్ అయితే మాన్పించేశాను. ఇంకా ట్యూషన్ నుంచి వచ్చిన వెంటనే ఇక్కడ వాళ్ళు స్వీట్ కార్న్ తింటున్నారు. ఇంట్లో స్వీట్ కార్న్ ఉన్నాయి, సో వాటిని బాయిల్ చేసి ఉంచాను అనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ ఈవినింగ్ స్నాక్స్లోకి తింటున్నారు. సాహితీ, సాత్విక్ ఇద్దరికి ట్యూషన్ నుంచి రాగానే కొంచెం కోపం వచ్చిందండి. ఎందుకంటే వాళ్ళ డాడీ ట్యూషన్ నుంచి రాగానే మీకు మా పెళ్లి వీడియోలు చూపిస్తాము, సో మా పెళ్లి సినిమా చూదురుగానే అన్నారు. అయితే డివిడి ప్లేయరు ఏదో పోయిందండి, ఎంత పెట్టడానికి ట్రై చేసినా సరే అది వర్క్ అవ్వలేదన్నమాట. సో అందుకని ఇద్దరికి కొంచెం కోపం వచ్చింది పెళ్లి సీడీలు పెట్టలేదు అని. మా పెళ్లి జరిగిన ఇయర్స్లో అన్నీ కూడా డివిడి ప్లేయర్సే కాబట్టి మా పెళ్లి వీడియోస్ అన్నీ కూడా సీడీల రూపంలోనే ఉన్నాయండి. మేము కూడా వాటిని అలాగే ఉంచేసాము. ఇప్పుడైతే వాటిని అన్నింటినీ కూడా పెన్ డ్రైవ్లో వేయించుకోవాలి. ఇంక ఇక్కడ నేను మా వారు నాకు ఇచ్చిన గిఫ్ట్ చూపిస్తున్నాను. ఆయన నాకు శారీ గిఫ్ట్గా ఇచ్చారండి. ఇది చందేరి పట్టు శారీ అనమాట.
కలర్ కాంబినేషన్ ఇవన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. నాకు ఈ కలర్ శారీ లేదండి. అంటే పట్టు శారీస్లో నాకు అన్ని ట్రెడిషనల్ కలర్సే ఉన్నాయి. గ్రీన్, రెడ్, మెరూన్ కలర్ ఈ శారీస్ ఉన్నాయి, కానీ ఈ కలర్ కాంబినేషన్ అయితే లేదు. సో శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. గ్రే కలర్, అలాగే బార్డర్ వచ్చి బ్లాక్ కలర్ వచ్చిందండి. చాలా బాగుంది కాంబినేషన్. ఇది చందేరి పట్టు అండి, చాలా స్మూత్గా మెత్తగా ఉంటుంది. కాస్ట్ ఫైవ్ థౌజండ్ పడిందంటండి. శారీ అయితే చాలా బాగుంది. యూపీలో మనం రెగ్యులర్గా వేసుకునే సిల్క్ శారీస్ కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ ఇటువంటివి ఏవి కూడా పెద్దగా బాగోవండి. అన్నీ ఓల్డ్ మోడల్సే ఉంటాయి. నాకైతే ఇక్కడ శారీస్ ఏవి కూడా పెద్దగా నచ్చవు. కానీ ఈ టైపు పట్టు శారీస్ లాంటివి అయితే మంచి క్వాలిటీవి ఇక్కడ దొరుకుతూ ఉంటాయండి. చందేరి పట్టు కానీ లేదంటే బెనారస్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా కొంచెం తక్కువ ప్రైస్కే మంచి క్వాలిటీవి దొరుకుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ చికన్ కారీ సిల్క్ శారీస్ బాగా ఫేమస్ అండి. చికన్ కారీ అంటే శారీ అంతా కూడా కొంచెం థ్రెడ్ వర్క్ వస్తుందన్నమాట. అటువంటి శారీస్ ఇక్కడ బాగా ఫేమస్. నాకెందుకో ఆ చికన్ కారీ శారీస్ కూడా పెద్దగా ఇష్టం ఉండదు, నచ్చవు అనమాట. ఇటువంటి పట్టు శారీస్ అంటే చిన్న బార్డర్ ఉండే పట్టు శారీస్ ఇవన్నీ కూడా నాకు చాలా ఇష్టం. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఇంకా బ్లాక్ కలర్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందనమాట. సో దాని మీద మంచిగా వర్క్ చేయించుకోవాలి. ఇది మరీ అంత వెయిట్ కూడా లేదండి. చందేరి పట్టు అంటే కొంచెం లైట్ వెయిట్, అలాగే స్మూత్గా కూడా ఉంటుంది శారీ. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. శారీ ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇంక ఇక్కడ నేను నైట్ డిన్నర్లోకి గారెలు ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ గారెలు పిండి రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదండి. ఇంక ఇప్పుడు తీసి అందులో నేను కొంచెం ఇడ్లీ రవ్వ మిక్స్ చేశాను. ఇడ్లీ రవ్వ మిక్స్ చేస్తే కొంచెం గారెలు క్రిస్పీగా వస్తాయి. అలాగే సాల్ట్ కూడా వేసి మిక్స్ చేసేసి ఇంకా గారెలు గారెలు అయితే వేస్తున్నాను. అలాగే చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. పెళ్లి పుస్తకం వీడియో చూసిన తర్వాత ఎవరో ఒకరు కామెంట్ పెట్టారండి, మీరు ఎంగేజ్మెంట్లో పెళ్లిలో వేసుకున్నదంతా గోల్డేనా అని అడిగారు. అవునండి, నేను ఎంగేజ్మెంట్లో పెళ్లిలో పెట్టుకున్నదంతా కూడా గోల్డే. అందులో వన్ గ్రామ్ గోల్డ్ కానీ రోల్డ్ గోల్డ్ కానీ అస్సలు ఏమీ లేదండి, అవంతా కూడా గోల్డే. నాకు పెళ్ళికి ముందే పది కాసుల వరకు బంగారం ఉందండి. ఇంకా ఆడపిల్ల ఇంట్లో ఉంది అంటే పెళ్లి నాటికి గోల్డ్ కొని ఉంచుతారు కదా, ఆ విధంగా నాకు పెళ్ళికి ముందే హారం, మ్యాటీలు, పాపిడి పొట్టు, చెవిలీలు, ఒక మూడో ఎన్నో ఉంగరాలు కూడా ఉండేవండి అప్పటికే నాకు. నేను పెళ్ళిలో వేసుకున్నదంతా కూడా నా గోల్డే అండి. ఆ చేతి ఉంగరాలు కానీ అవన్నీ కూడా నావే. ఇంకా ఎంగేజ్మెంట్కి పెట్టుకున్నవన్నీ కూడా అదంతా కూడా నా గోల్డ్ కాదు. ఎంగేజ్మెంట్లో నేను కొంచెం ఎక్కువ గోల్డే వేసుకున్నాను కదా, సో అదంతా అయితే నాది కాదండి, మా రిలేటివ్స్వి కూడా ఉన్నాయి. సో పెళ్ళిలో పెట్టుకున్నవి అయితే మాత్రం నా గోల్డే.
ఇంకెక్కడ గారెలు వేస్తున్నాను. ఫస్ట్ టైం గారెలు వేసేవాళ్ళు గారెలు డైరెక్ట్ నూనెలో వేయడానికి కొంచెం భయపడితే కనుక టీ చిక్కం పైన వేసి వేసుకోండి. గారెలు చాలా రౌండ్గా వస్తాయి. అలాగే ఆయిల్ చేతి మీద పడుతుంది అనే భయం ఉండదన్నమాట. ఆ టిప్ మీకు చెప్దాము అని కొంచెము నేను రెండు మూడు గారెలు టీ చిక్కం పైన వేసి చూపించాను. నాకైతే గారెలు చేత్తో వేసేయడమే అలవాటండి. నాకు ఇలాగైతేనే ఫాస్ట్గా అయిపోతుంది అనిపిస్తుంది. ఆ టీ చిక్కం పైన వేయడం, మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి ఆయిల్లో వేయడం, ఇదంతా పెద్ద పనిలాగా ఉంటుంది. కానీ ఫస్ట్ టైం వేసేవాళ్ళు అలా వేస్తే కనుక నీట్గా వస్తాయి. మా వెడ్డింగ్ anniversary ని చాలా సింపుల్గా ఈ విధంగా మేము సెలబ్రేట్ చేసుకున్నామండి. ఎవ్రీ ఇయర్ ఆల్మోస్ట్ మా సెలబ్రేషన్స్ ఇలాగే ఉంటాయి. మరీ గ్రాండ్ సెలబ్రేషన్స్ అయితే ఏవి ఉండవు. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.